రెండు తెలుగు రాష్ట్రాల S news live TV channel ప్రేక్షకులకు స్వాగతం. భద్రాద్రి కొత్తగూడెం సారపాక కూడల నుండి మణుగూరు వెళ్ళు మార్గంలో ఇరివెండి సమీపంలో R&B తార్ రోడ్డుపై ప్రస్తుతం వర్షాకాలంలో పడిన గుంటల కారణంగా అనేక వాహనాలు ప్రమాదాలకు గురైతూ ద్విచక్ర వాహనాలపై ప్రయాణిస్తున్న ప్రయాణికులు కాళ్ళు చేతులు విరిగి ప్రాణాలు కోల్పోతున్న సంఘటనలు అనేకం. ఈ యొక్క గుంటల్లో నీళ్లు నిలిచిన విధానాలను చూసి స్థానిక సిపిఎం పార్టీకి సంబంధించిన కొందరు వామపక్ష నేతలు, మహిళా సంఘాల నాయకులు S news live TV channel వారికి సమాచారం అందించి ఆ యొక్క రోడ్డు పరిస్థితి ప్రభుత్వానికి చేరేలా చేసినందుకు స్పందించిన సదరు అధికారులు తక్షణమే రోడ్డు మార్గాన్ని పరిశీలించి నూతనంగా రోడ్డు నిర్మించడం జరిగింది. స్థానిక ప్రజలు, బాటాచారులు S news live TV channel ప్రతినిధులకు, యాజమాన్యానికి వారికి కృతజ్ఞత అభివందనలు తెలియజేశారు. ఆంధ్ర తెలంగాణ కోఆర్డినేటర్ స్థానిక క్రైమ్ రిపోర్టర్ సుధీర్ వర్మ మాట్లాడుతూ, మా ఛానల్ నిరంతరం ప్రజల పక్షాన నిలిచి సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్తుంది అంటూ తెలియజేశారు.
కాలమే పూలదారి సాగని, గానమే గాలిలాగా తాకని, నీ స్వరం నాదిగా ఈ క్షణం పలికినని.